నమస్తే అందరికీ, welcome to our channel. నేను మీ విజయ. ఈరోజు మనతో పాటు ప్రముఖ Astrologer కిరణ్ శర్మ గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే గురువు గారు.
అఖండ ఐశ్వర్యవతి భవ.
గురువుగారు, మీ నుంచి ఒక పెద్ద వివరణే కావాలి మాకు ఈరోజు.
చెప్పండి.
నేను రీసెంట్గా ఒక సోషల్ మీడియాలో రీల్స్ చూస్తుంటే SaiBaba ముస్లిం అని ఒకటి విన్నాను. అది విన్నప్పటి నుంచి ఏదో క్యూరియాసిటీ, అసలు ఏంటి స్టోరీ తెలుసుకుందామని.
ఓకే,
మీరైతే ఖచ్చితంగా వివరంగా చెప్తారు అని చెప్పొచ్చాం.
ఒకటి నేను అంటున్నానంటే భగవంతుడు వేరు, గురువు వేరు.
ఓకే,
భగవంతుడు అనేవారు వేరు, గురువు వేరు.
అవును,
ఒక విషయం చెప్తా మీకు, తెలుగు ప్రేక్షకులందరికీ కూడా, నేను ఎవరిని విమర్శించేవాడిని కాదు, అది గుర్తుపెట్టుకోండి. మీరు అంటే అనుకుంటే కబీర్ దాస్ని మనం గొప్పగా కీర్తిస్తాం. కబీర్ దాస్ని ఆయన ముస్లిం వ్యక్తే. అలాగే మనకి కంచర్ల గోపన్నకు చేసినటువంటి సహాయం చేసిన అందరూ కూడా గొప్ప గొప్ప ముస్లిం వ్యక్తులు కొంతమంది ఉన్నారు. అలా అని చెప్పేసి ముస్లిం వ్యక్తుల్ని అందరిని తీసుకొచ్చి మనం ఎప్పుడు కూడా మనం దేవుడి గదిలో పెట్టి పూజ చేసినటువంటి దాఖలాలు లేవు.
దేవుడు, అవును,
రెండవది, ఎప్పుడైనా సరే ఒకటే ప్రశ్నకు సమాధానం చెప్పండి తెలుగు ప్రేక్షకులందరూ కూడా, ఈ ఛానల్ అందరూ కూడా. SaiBaba దేవుడు అంటున్నారు కరెక్టే, నేను దాని విషయం పక్క పెడదాం. ఇప్పుడు శంకరాచార్యుల వారి కంటే, ఆది శంకరాచార్యుల వారి కంటే ఈ SaiBaba గొప్పవాడా? ఇంపాసిబుల్, అది హైలీ ఇంపాసిబుల్. దేశం మొత్తం కూడా తిరిగి దేశాన్ని మొత్తాన్ని కూడా మత ఛాందసమైనటువంటి వ్యక్తుల నుంచి అనేక రకాల పాషాండ మతాల్ని తనంటిని ఒక్కటిగా చేర్చి సనాతన ధర్మం ఇది అని చెప్పినటువంటి శంకరాచార్య పరమాత్ముడు కంటే, అంటే సాక్షాత్తుగా పరమేశ్వర స్వరూపం శంకరాచార్య వారు. ఏ దేవాలయాల్లో శంకరాచార్య విగ్రహాన్ని పెట్టి పూజిస్తున్నారు? ఇప్పుడు ఇంత SaiBaba లు పెట్టి పూజిస్తున్నారు కదా, ఎవరికైనా కొద్దిగా ఇంగిత జ్ఞానం ఉందా? గురువుగా చెప్పుకోండి, నో ప్రాబ్లం. గురు రాఘవేంద్ర స్వామి సాక్షాత్తుగా ఆ యొక్క బృందావనంలో తన ఆత్మార్పణ చేసుకొని కృష్ణుల్లో కలిసిపోయాడు గురు రాఘవేంద్ర స్వామి. అది మనకి మంత్రాలయం సుస్థాపితమైనది. ఆ బృందావనానికి వెళ్తే ఎంతోమందికి ఎన్నో శుభాలు జరుగుతాయి, ఇది గుర్తుపెట్టుకోండి. అలా అని చెప్పేసి ఈ గురు బ్రహ్మ గురు రాఘవేంద్ర స్వామి తీసుకొచ్చి అందరూ కూడా చేసుకున్నారా? మరి ఏ దేవాలయ స్వామివారిని పెట్టి పూజ చేయలేదే? అచంచల భక్తి విశ్వాసం, సాక్షాత్తుగా శ్రీకృష్ణ పరమాత్మ తన హృదయంలో నింపుకున్నవాడు మన గురు రాఘవేంద్ర స్వామి, మంత్రాలయ గురు రాఘవేంద్ర స్వామి. ఉన్నటువంటి స్థానం నుంచి వదిలిపెట్టేసి ఆ తర్వాత ఎంతో మందికి సేవైనటువంటి మనకు కనబడినటువంటి వ్యక్తి సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు, సత్యసాయి baba అని చెప్తుంటారు, అందరూ చెప్తుంటారు. మరి అతన్ని కూడా మనకు దేవుడికి పూజించే దేవుళ్ళని పెట్టి పూజిస్తామా? గురువుగా పూజించవచ్చు, ఎవరైనా పెట్టుకోవచ్చు. కొంతమంది చాలామందిని పెట్టుకుంటారు గురువుగా. ఇప్పుడు మనకి పెద్ద పెద్ద గురువులు, మా గురువులు ఉన్నారు, మా గురువులు కూడా మేము గురువు పూజ చేసుకుంటాం, మరి ఫోటో పెట్టి మేము పూజ చేసుకుంటాం.
అవును, ఓకే,
సో శివానందమూర్తి గారు గురువులు వారు, వారి పూజ చేసుకుంటే ఎప్పట్లో పూజ చేసుకోవాలి. ఆరాధన చేయడం వేరు, కానీ దేవుడితో సమానంగా పూజించే అర్హత ఇక్కడ కొంతమందికి మాత్రం ఉంటుంది. దేవుడితో సమానంగా పూజించేటువంటి స్థితి ఈ ఈ గురు రాఘవేంద్ర స్వామి కానీ దత్తాత్రేయ మన క్షమించండి మనకి SaiBaba కానీ లేదు. SaiBaba కేవలం గురువుగా పూజించండి తప్ప దేవాలయంలో ఆయన కాళ్ళ కింద పెట్టి శివుణ్ణి అభిషేకం చేయడం అనేది కరెక్ట్ కాదు. మీరు అడిగిన విషయం వాస్తవానికి వస్తే SaiBaba ముస్లిం కాదని ఎవరు చెప్పారు? ఆయన చెప్పుకున్నాడు. వాళ్ళ గ్రంథాల్లోనే ఉంది, వాళ్ళ గ్రంథాల ప్రకారమే దాన్ని ఆయన పకీర్ అని చెప్పాడు. పకీర్ అనే వాళ్ళు ముస్లిమ్స్ అని చెప్తారు. పూజించడం కా అవా నిజమా కాదనే విషయం పక్కన పెట్టండి. పూజించ పూజించకూడదు. అసలు ముస్లిమ్స్ని వారి దేవతా విగ్రహాలు లేదు, అతన్ని పూజించొద్దు మనం. కానీ గురువుగా తనని నువ్వు ఆరాధన చేయవచ్చు, నువ్వు అర్చన చేసుకో, నాకు ఇబ్బంది లేదు. కానీ ఆయన దేవుడు నాకు అనేటువంటి విశ్వాసంతో కొంతమంది వ్యక్తులు అతన్ని చొప్పించారు. అంటే ఆ మతంలోని వ్యక్తుల్ని హిందువులకి దగ్గర తీసుకొచ్చేసి దాన్ని అనేక రకాలుగా దానిని ఏమార్చే ప్రయత్నం చేశారు. నేను అదే అంటాను, నేను ఇప్పుడు SaiBaba దేవుడు అని ఎప్పుడు చెప్పట్లేదు. SaiBaba దేవుడు కాదు, కానే కాదు. ఆదిశంకరాచార్యుల వరకంటే ఆయన అసలు ఉన్నతుడు కానే కాదు. ఆదిశంకర సాక్షాత్తుగా శివస్వరూపుని ఆదిశంకరాచార్య వదిలిపెట్టి మీరు ఎవరినో పట్టుకొని తిరుగుతుంటే ఏం చెప్తారు ఇక్కడ? కాబట్టి నేను గురువుగా పూజించుకోండి సార్, గురువుగా అర్చన చేయండి, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. నువ్వు గురు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర అనేది దానికి ఇబ్బంది లేదు. కానీ ఆయనకు రుద్రాభిషేక మంత్రాలతో అభిషేకం చేయడం, శ్రీ సూక్త విధానంతో పురుష విధానంతో అభిషేకం చేయడం అనేది మాత్రం అది అది ఎట్టి పరిస్థితిని ఉపేక్షించేది కాదు. కాబట్టి దానికి ఎట్టి పరిస్థితుల్లో ఆయన్ని అలా పూజించడానికి అర్హత లేదు. అలాంటి అర్హత ఉన్న వ్యక్తి కానే కాదు.
ఓకే.
దేవుడు కానప్పుడు అర్హత ఉంటుంది, గురువుగా నీకు అర్హత ఉంది. పాద పూజ చేసుకో, నో ప్రాబ్లం. పెద్ద స్వామీజీలు వస్తున్నారు, మహిమాన్విత ఉంది. లోక కళ్యాణం కోసం ఆయన పాటుపడి ఉంటే, హిందూ మతానికి సనాతన ధర్మానికి పాటుపడి ఉంటే ఆయన గురువుగా పూజించండి, ఇబ్బంది లేదు. కానీ ఎక్కడ కూడా ఆయన ఇప్పుడు ఆయన రాసే గ్రంథాలలో మీరు పుస్తకాలు చదవండి, చదువుకుండా మాడతారంటే అన్ని పుస్తకాలు మేము చదువుతాం, చదువుకుని ఉండం. ఆయన రాసినటువంటి పుస్తకాలు, అది ఆయనకున్నటువంటి శిష్య బృందము, ఇవన్నీ కూడా చదువుకున్నాము. ఆయన మంచి చేయలేదని చెప్పట్లా, బట్ ఎంతవరకు మంచి చేశాడు? ఆయన దేవునిగా కొలిచేటువంటి మంచితనం ఏం చేయలేదు. ఆయన దేవుడిగా కొలిచేటువంటి మంచితనం ఎన్ని అప్పుడు ఆ ఆశ్రమ ట్రస్ట్ ద్వారా ఇప్పుడు మీ తెలంగాణ మీ ఊర్లో ఏమైనా సేవా సంస్థలు ఉన్నాయా?
నాకు
మీ ఊర్లో ఉన్నాయా? తెలంగాణలో ఏమన్నా సాయి ట్రస్టుల ద్వారా ఏమైనా అన్నదానం కానీ ఏదైనా ఆశ్రమాలు కానీ కట్టి వేదోద్ధరణకి పూనుకుంటున్నారా? వేద పాఠశాలలు ఏమైనా పెట్టారా? ఇప్పుడు శృంగేరి మఠము, కంచి మఠం వాళ్ళు వేద విద్యార్థులు వేద ఉద్దీపన కోసం బ్రహ్మాండ పథకాలు చేస్తున్నారు. మరి ఇలా నువ్వు ఏమేమి పెట్టావు? నువ్వు సాయి ట్రస్ట్ ఉంది, సాయి ట్రస్ట్ అనేది సత్యసాయి ట్రస్ట్ వాళ్ళు అనేక అనంతపురం జిల్లాని బ్రహ్మాండంగా పెంచేశారు. ఇలా ఏం చేస్తున్నారు? నాకు అది కావాలి ఫస్ట్. అంటే ఏదో మెడికల్ క్యాంప్ పెట్టాము, గురువారం అన్నదానం పెట్టాము. ఆ గురువారం గురువారం అన్నదానం ఇచ్చేవాళ్ళు అతనిని దేవుడిగా భావించినటువంటి సంచులు సంచులు అక్కడ పురుగులు పడుతున్నాయి. వాటితో నువ్వు వచ్చినటువంటి పప్పుతో బియ్యంతో అన్నదానం చేసి అన్నదానం చేశాను కరెక్ట్ కాదు. కాబట్టి ఏమంటారంటే గురువుగా పూజించుకో, అభ్యంతరం లేదు. ఎవరైనా ఇప్పుడు నేను నన్ను కొంతమంది గురువు అనుకుంటారు, సాక్షాత్తుగా నాకు ఒక శ్లోకం పెడుతుంటారు, గురు బ్రహ్మ మీరు గురువు లాంటి వారు, మీకు నమస్కారం అంటారు. మా శిష్యులు నన్ను గురు పూజోత్సవం నాకు కూడా చేస్తారు, నాకు ఎటువంటి ఇబ్బంది లేదు. అలా నువ్వు గురువును ఆరాధన వేరు, కానీ గురువుగా దేవుడిగా నువ్వు పూజించబడేది మాత్రం తప్పది, అది కుదరదు, దానికి అర్హత లేదనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఆయన ముస్లిం అనే విషయం సుస్పష్టం.